ఇవి నాగోబా జాతరలో స్టార్టింగ్ ఎంట్రన్స్ కమాను. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే మార్గంలో చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువులు ఇవన్నీ కనబడుతుంటుంటాయి స్టార్టింగ్ ఎంట్రన్స్లో. కేస్లాపూర్లో నాగోబా జాతర ఘనంగా జరుగుతుందండి. ఇది గిరిజన జాతర. సమ్మక్క సారలమ్మ జాతర తర్వాత భారతదేశంలో అతిపెద్ద గిరిజన జాతర ఈ నాగోబా జాతర. గోండుల సాంప్రదాయానికి ప్రతీక ఈ నాగోబా జాతర. ఏటా పుష్యమాసం అమావాస్య రోజున అర్ధరాత్రి మహాపూజతో మెస్రం వంశీయులు ఈ జాతరను ఘనంగా జరుపుతారు. ఇక ఎంట్రన్స్కి ఇక్కడ నుండి వెళ్ళాలి ఎంట్రన్స్కి. ఇది అంటే ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అనేది నాగోబా జాతర. ఇక్కడ సెక్యూరిటీ భారీ బందోబస్తు తోటి ఉందండి. ఈ మెట్ల ద్వారా నుంచి లోపలికి ఎంట్రన్స్ అయినాము. ఈ సైడ్ నుంచి వెళ్ళి మనం క్యూ పద్ధతిలో వెళ్ళాలి. ఇప్పుడు ఫస్ట్ రోజే కాబట్టి అంత పెద్ద భక్తులు లేరు, స్టార్టింగ్ డే కాబట్టి. వీరు గంగా జలాన్ని తీసుకురావడానికి ఏకంగా 100 కిలోమీటర్లు కాలినడకన నడిచి జన్నారం మండలంలోని కలమడుగు చేరుకొని అక్కడ హస్తినమడుగు నుంచి వెళ్ళి తీసుకొచ్చి ఏకంగా అక్కడ దగ్గరలో ఉన్న మర్రి చెట్టు కింద ఉంచుతారండి. నెక్స్ట్ పుష్యమాస అమావాస్య రోజు జాతర స్టార్ట్ కావడానికి అర్ధరాత్రి అభిషేకిస్తారండి. ఇక్కడ మనకు వాటర్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. ఇది అంటే మన రియల్ నాగోబా దేవుడు. ఇక్కడ పక్కన ఇంకో గుడి అండి, నాగోబా దేవునికి సంబంధించింది. ఇది అండి మొత్తం టోటల్ గుడి. చాలా డెకరేషన్ చాలా బాగుంది ఈ అలంకరణతోటి. ఇక్కడ మనం చూసుకుంటే గజస్తంభం మనం చూసుకుంటే చాలా ఫస్ట్ రోజు కాబట్టి చాలా భక్తులు తక్కువ. ఇది ఇక్కడ మొత్తం 22 పొయ్యిలు ఉంటాయండి దీంట్లో. ఓన్లీ వంశస్థులు మాత్రమే దీంట్లో చేయడానికి ఉంటుంది.
స్టాఫ్ పక్కకు వచ్చింది ఇది.
వేరే వాళ్ళు దీంట్లో వంట చేయడానికి ఉండదు. వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన భక్తులు వేరే కాడ పక్కన ఉండే దాంట్లో చేస్తారండి.
ఎడ్డు బండితోనే.
ఎక్కడి నుంచి వెళ్ళి? మీ పేరేముందమ్మా? ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు? ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు?
5 రోజులు.
5 రోజులా?
ఆ.
ఆహా.
అంటుకోడి తిన్నుడు, ఉండుడు.
మళ్ళీ ఇక్కడ ఎట్లా?
దేవుడు, దేవుడు చేసుడు.
బోనాలు ఇక్కడ ఎట్లా? చేస్తారా ఎట్లా?
ఆ.
అయ్యో అమ్మా, ఇక్కడ మీరు మాట్లాడండి అమ్మా. మాట్లాడండి, మాట్లాడండి, చెప్పండి అమ్మా. మీరు మంచిగా చెప్పినా కదా, దీంట్లో ఏం చేసుకొచ్చింది, ఏం తెచ్చింది అంటే?
అక్కడ పూజ సామాన్లు ఉంటాయి.
పూజ సామాన్, పూజ సామాన్. ఇప్పుడు అన్ని ఇక్కడ మీరు అంటే మోస్ట్లీ వంశస్తులా, ఇక్కడ వేరే వాళ్ళు ఉంటారు ఇక్కడ?
మెస్రం వంశ వాళ్ళే.
ఓన్లీ అంతా లేడీసే ఉంటారు ఇక్కడ మొత్తం మంది. ఇక్కడ దగ్గర పెట్టుకొని మాట్లాడుకోండి, దగ్గర పెట్టుకొని.
మేము ఆసిఫాబాద్ జిల్లా, జైనూరు మండలం, రాసిమెట్ట నుంచి వచ్చినాం.
ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ 5 రోజులు ఉంటుంది.
ఇక్కడ 5 రోజులు ఉంటారా? ఈ జాతర ఎన్ని రోజులు జరుగుతుంది? 5 రోజులు జరుగుతుందా?
జాతర ఎడ్ల బండి ఉన్నది కదా, అది 5 రోజులు ఉంటది. మరి మేము పోతాము షాంపూర్.
షాంపూర్ నుంచి. ఓకే, ఇప్పుడు
ఇక్కడ గిరిజనులు ఎంతమంది ఉన్నా కానీ ఇక్కడ ఓన్లీ 22 పొయ్యిలే ఉంటాయండి. ఆ 22 పొయ్యిల పైన మాత్రమే వీళ్ళు దేవునికి నైవేద్యం కానీ వంటలు కానీ చేసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు మీరంతా, ఇక్కడ సైడ్లకి అక్కడ చుట్టుపక్కల గోడకు ఆనుకొని ఉన్నాయి అన్నీ కూడా పొయ్యిలేనండి. వీళ్ళు ఓన్లీ దీంట్లో వంట చేయడానికి అనుమతి మాత్రం ఓన్లీ మేస్త్రి వంశస్థులకు మాత్రమే ఉంటుంది. నాగోబా జాతర గిరిజన సంస్కృతి ఆచారాలకు విశ్వాసాలకు అద్దం పట్టే వేదిక. చాలా బాగుందండి ఇది. అంటే ప్రత్యేకించి ఇక్కడ సపరేట్గా లడ్డు కౌంటర్ ఏర్పాటు చేశారండి. ఇక్కడ ప్రసాదము, ఓన్లీ ప్రసాదమే ఉంటుంది ఇక్కడ. పులిహోర వేరే మనకి టెంపుల్స్కి వెళ్తాం కదా, అక్కడ పులిహోర అది కూడా ఉంటుంది. ఇక్కడ ఓన్లీ కేవలం లడ్డు మాత్రమే ఉంటుంది. చూద్దాం అది ఎలా ఉంటుందో, ఇక్కడ స్పెషల్ ఎలా తయారవుతుందో చూద్దాం, టేస్ట్ ఎలా ఉంటుంది. ఓకేనండి, చాలా బాగుందండి ఇది. ఇది నేచురల్గా ఉందండి. ప్రతి దీంట్లో ఇక్కడ ఏది చూసినా కానీ చాలా నేచురల్గా, నేచర్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ లడ్డు ప్రసాదంలో కూడా అంత విశ్వాసం ఉందండి రియల్గా. ఇది అంటే టెంపుల్ చూసినా కానీ చాలా బాగుందండి ఇది. అంటే కలర్ కానీ ఏది కానీ. ఇక్కడ ఎగ్జిట్ అయ్యేదండి ఇది. ఎగ్జిట్ ఎంట్రన్స్ స్టార్టింగ్ నుంచి అటు అక్కడ నుంచి ఇలా మనకి గజస్తంభం నుంచి ఇది అండి.
విరాళాలు సేకరిస్తున్నామండి.
ఇక్కడ మొత్తం
విరాళాలు ఇవ్వదలుచుకున్న భక్తులు ఎవరైనా ఉంటే గుడికి ముందు ఎడమవైపు విరాళ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ మీరు చూడవచ్చు మొత్తం ఇక్కడ ఏంటంటే అల్లు పట్టడానికి మన కాయిన్స్ అనేది పెడుతుండ్రు. ఒకసారి నేను కూడా ట్రై చేస్తున్నాను. ఇక్కడ పెట్టాలని చెప్తున్నారు పక్కన వాళ్ళు అడిగిన. జై నాగోబా, జై జై నాగోబా. చూస్తున్నా ఇక్కడ చాలా మంది ఉన్నారండి. చాలా మంది ఒక 4-5 మెంబర్స్కే ఈ కాయిన్ అనేది దానికి అతుక్కోవడం జరిగింది. ఎలా ఇక్కడ ట్రై చేస్తున్నా అంటే జై నాగోబా. ఓకే ఓకే, సక్సెస్ అంటే మనసులో ఏదైనా కోరిక ఉంటే అది నెరవేరుస్తుంటే జై నాగోబా. మన కాయిన్ విజయవంతంగా ఇదండి మొత్తం. ఈ టెంపుల్ 2022లో ఇది
మనం మోస్ట్లీ వంశస్థులతోటి మాట్లాడడానికి మనం ప్రయత్నించిన చిన్న ఒకసారి మీరు మాట్లాడండి. మీరు ఎట్లా ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎక్కడ ఒకసారి మాట్లాడండి.
తెలుగు మాకు రాదు. తెలుగు
తెలుగు మరాఠీ వచ్చా? మరాఠీలో మాట్లాడండి. తెలుగు రాకుండా మరాఠీలో మాట్లాడండి. మాకు మరాఠీ కూడా వచ్చు. మరాఠీ ఏమొస్తుంది? గోండు వస్తుందా? ఆ? గోండు మాట్లాడండి. ఏం కాదు, మాట్లాడండి ఏదో ఒకటి. ఇక్కడికి ఎట్లా ఇది ఎక్కడికి వచ్చిండు ఏంది దీని గురించి తెలుసు చెప్పడానికి. మాట్లాడండి, ఏం కాదు.
దాని గురించి పెద్ద
దేవుని గురించి చెప్పండి ఒకసారి. దేవుని గురించి ఒక రెండు ముచ్చట్లు చెప్పండి మీరు. దేవుని గురించి ఒక రెండు ముచ్చట్లు చెప్పండి.
ముసలోళ్ళకు గుర్తు ఉంటుంది.
అక్కడ లోపల తిరిగే ముసలాయనక మీకు తెలిసిందే చెప్పండి. మీకు ఏం తెలుసు? 4 రోజులా, 5 రోజులా?
ఇది
చెక్కడ
అది మొత్తం అది 8 రోజు, 8 రోజు, 7 రోజు.
ఏ రోజు?
తిరుగుతాం.
ఆహా. అంటే ఈ రోజు జాతర స్టార్ట్ అయిందా? ఈ రోజు నుంచి అమావాస్య రోజు కొంచెం ఇక్కడ
నాగశేషుడు.
అమావాస్య రోజు.
తిరిగి అక్కడ ముమ్మలకు పోతుంది.
ఎక్కడికి?
నీళ్ళు తెస్తుంది. గంగా.
గంగకి. ముడిమాడుగా. ఆహా.
నీళ్ళు తెచ్చి మన దేవుడికి అడుగుతాం.
ఆహా, నీళ్ళు తెచ్చి. ఇంకా స్టార్ట్ చేస్తారా? అక్కడ హోమం కాలుస్తారు. హోమం కాల్చింది కదా.
అది మన ఊర్లో ఆస్త కదా, ఇంటి వాళ్ళు ఎవరు చచ్చిపోతే మేము ఇక్కడ దేవుడికి అది బాగా మేకలు బయట అది కోసి అది ఆ రోజు చూసుకొని పోతుంది.
ఆహా, చూసుకుని పోతా. ఓకే.
అది అయిన తర్వాత మనం దీనికి పూజ నాగదేవుడు.
ఆహా, తర్వాత నాగదేవత పూజ. అది అయిపోయిన తర్వాత ఇక్కడ నాగదేవత పూజ.
అది అయిన తర్వాత నాగదేవత పూజ.
అది అయిపోయిన తర్వాత నాగదేవత పూజ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి జాతర స్టార్ట్ అవుతుంది.
జాతర చాలా అవుతుంది.
ఇవాళ నుంచి వెళ్ళి ఇంకో 4 రోజులు ఉంటుందా?
ఈడ ఇది దర్బార్.
దర్బారు.
దర్బార్ అయినాక మేము షాంపూర్ నడిచిపోతుంది.
షాంపూర్ షాంపూర్ నడిచిపోతారా? షాంపూర్ ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
షాంపూర్ కమ్సే కమ్ 50 కిలోమీటర్లు వస్తుంది.
50 కిలోమీటర్లు కాలినడక నడుస్తారు. ఆహా.
మా కసలం.
కసలం, ఓకే.
కసలంతోని నడిచిపోతుంది.
ఓకే.
ఇది అండి బోపూర్ మచ్చ అనేది ఈ బండి అండి. బండి ప్రత్యేకమైనట్టు నాగోబా జాతరలో. ఇక్కడ నాగోబా జాతర స్థల పురాణం కనబడుతుంది పక్కన. ఇది ధ్వజస్తంభం అండి. ఇక్కడ హోమం కాల్చడానికి ఇటు కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇక్కడ ప్రత్యేకించి ఏర్పాటు చేశారు సపరేట్గా. చాలా బాగుందండి. విశాలమైన ప్లేస్ ఉంది ఇక్కడ. ఇదంతా కొబ్బరికాయ కొట్టడానికి ఏర్పాటు చేసిన స్థలం చాలా బాగుందండి. పైన కనబడే మూల విరాట్ స్థూలం అండి. చూడండి ఎంత బాగుందో. పూర్తి విశేషం గుడిది.
ఇది అంతా చూడవచ్చు. ఇక్కడ మన దగ్గర ప్రత్యేకించి పుట్టమన్నుతోటి ఇట్లా దేవుడు తెచ్చారండి. ఇది కూడా చాలా పవిత్రమైనది. ఇక్కడ మనకి మురుమురాలు అవన్నీ దేవునికి వేస్తారండి. ఇక్కడ కుండలు కనబడుతున్నాయి కదండి, అవి ప్రత్యేకించి ఇచ్చోడ మండల సిరికొండలోని గుగ్గిల వంశస్థులు మాత్రమే తయారు చేస్తారండి అక్కడ కుండలు. అది చాలా కాలంగా కొనసాగుతున్న ఆచారం అండి వీళ్ళకి. ఈ రెండు టెంపుల్ వెనక నుండి, ఇక్కడ వెనక నుండి రెండు టెంపుల్స్ ఇలా చూడవచ్చు. ఇక్కడ నాగోబా దేవుని, ఇక్కడ మళ్ళీ ఇంకో వేరే దేవతలు ఉంటాయండి. వీటికంటే స్పెషల్ ఏంటంటే దర్బార్ అండి అది. అది మనకి పూర్వంలో గోండు దర్బార్ను నిర్వహించింది హైమండార్ఫ్ అండి, 1942లో. అక్కడ గిరిజనులు వాళ్ళ సమస్యలను గిరిజనుల సమస్యలను తెలుసుకోవడానికి ఉన్నతాధికారులు ఆ రోజున వస్తారండి, ప్రత్యేకించి మన కేస్లాపూర్ నాగోబా జాతరకి. ఇక్కడ నాగదేవతని ప్రత్యేకించి ఏర్పాటు చేశారు. ఇది పూర్తి విజువల్స్. ఇది పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఇక్కడ ముందు నుంచి వెళ్తుంటే అక్కడ అన్ని మనకి సంబంధించిన పిల్లల వస్తువులు కానీ, ఫుడ్స్ కానీ, ఈ అన్నీ కనబడుతుంటాయి, తినుబండారాలన్నీ. ఇక్కడ ముందుకు వెళ్తుంటే అన్ని ప్రతిదీ కనబడుతుంది. ఇక్కడ నాకు ఒకటి బాగా నచ్చింది, ఒక లాకెట్. అది తీసుకున్నానండి, ఒక హనుమాన్ లాకెట్. హనుమాన్ అంటే
ఎంత? 20 రూపాయ? తక్కువకు రాదా? 10 రూపాయలకు రాదా? 10కి? ఏది 10 రూపాయలు? ఈ హనుమాన్ది 20 రూపాయ? ఏదైనా బీసా? చాలా రేట్లు బాగున్నాయి ఇక్కడ. 30 का दो दियो। और दूसरा वाला का? అదే హనుమాన్, హనుమాన్ మస్తు ఉంది. హనుమాన్ విగ్రహం.
ఇంతటితో మన వీడియో ముగుస్తుంది. ఇది మెడికల్ ఎమర్జెన్సీ కూడా ఈడ ఏర్పాటు చేశారండి. ఓకే, thank you అండి.